మున్సిపల్ చట్టానికి లోబడే మేము పనిచేస్తున్నాం. వ్యక్తిగతంగా పనిచేయనందుకు అసత్య ఆరోపణలు అది చేసుడు సమంజసం కాదు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే గౌరవ కౌన్సిలర్లను ఇబ్బందికి గురి చేసినట్టు అవుతుంది. మంచిగా పనిచేసుకుంటున్నాం కౌన్సిలర్లు అందరూ. ఎవరైతే ఆరోపణలు చేసిర్రో వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే దయచేసి మా సొంత కౌన్సిలర్లు కానీ ఇతర కౌన్సిలర్లు కానీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళకు నివేదిక ఇవ్వాలి. మా చైర్పర్సన్ దృష్టికి తెచ్చినా కూడా మంజులా రాజనర్సు గారి ఆధ్వర్యంలో ఎవరైతే ఆరోపణలు చేస్తారో వాళ్ళ మీద అవినీతిది, దానికి సంబంధించిన ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే మేము చర్య తీసుకోనికి కౌన్సిల్ ద్వారానే సిడిఎంఏకి కానీ కలెక్టర్కి కానీ గౌరవ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వానికి కానీ విన్నవిస్తున్నాం. ఈ మున్సిపాలిటీలో ఏమాత్రం అవినీతి జరిగినా కూడా వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, మేము వద్దని అంటలేము. సరే, మా పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే మా పార్టీ వాళ్ళే అంటున్నారు అంటున్నావు కదా, దానికి సంబంధించి వాళ్ళు ఎవరైతేనే ఆరోపణలు ఉంటే తీసుకొచ్చి ఇవ్వను, మాకు ఇవ్వకుండా మీ ద్వారా ప్రెస్ ద్వారానే తెలుస్తుంది మాకు, సంతోషమే. అట్లయినా కూడా కౌన్సిలర్ గట్టిగా పోరాటం చేయాలి, తప్పు మీద ఎవరైనా సరే వాళ్ళకి పూర్తి సహకారం ఉంటుంది. కానీ అనవసరం ఆరోపణలు ఏదో బట్టగాల్చి మీద పడితే కౌన్సిల్ చెడ్డ పేరు వస్తుంది. ఇలా ఇప్పుడున్న కమిషనర్ కానీ గత కమిషనర్ కానీ అప్పుడు కానీ ఇప్పుడు 1,79,00,000 రూపాయల చెక్కులు మీరు అన్నట్టుగా 54 చెక్కులు ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఈయన ఇచ్చింది 54 లక్షలు ఏమి ఇచ్చిండు చెక్కులు ఈయన వచ్చినాక, దాని మీద ఎంక్వైరీ చేసుకొని 1,19,00,000 గత కమిషనర్ అయ్యి అన్ని ఎంబీలు సంతకాలు అయి ఉన్నాయి కాబట్టి ఇవ్వకపోతే మిగతా వాళ్ళు పనిచేయరు కదా, దాని మీద కూడా ఎంక్వైరీ చేయని మాకు అభ్యంతరం లేదు. అలా అవినీతి అనేది ఏర్పడితే ఖచ్చితంగా శిక్ష పడవలసిందే, ఎవరైనా సరే సహించేది లేదు. కానీ ఇష్టానుసారంగా మాట్లాడి బట్టగాల్చి మీద పడితే కౌన్సిల్ చెడ్డ పేరు వస్తుంది. మనం అవార్డులు కొట్టుకున్నాము, గిన్ని రోజులు పనిచేసినాము, ఇంత అది చేసినాము, వ్యక్తిగతంగా ఏదో చూసుకొని వాళ్ళ మీద ఆరోపణలు చేస్తే మేము కూడా సపోర్ట్ చేస్తాం. దొంగ దొరికితే, తప్పు దొరకబడితే ఖచ్చితంగా శిక్షించవలసిందే. ఇప్పుడు మనకు 13 కోట్ల ఆదాయం ఉండే సంవత్సరానికి, 5 కోట్లు మనం పెంచుకున్నాం. ఎందుకు పెంచినాము? ఒక ఇల్లు నిర్మించుకొని 3-4 ఏళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళకి సరిపోకపోతే ఇంకో ఇల్లు కట్టుకున్నాడు. కౌన్సిలర్కి చెప్పో, పెద్ద మనిషికి చెప్పో, పాత పర్మిషన్ ఉన్నది మాకు అని చెప్పో డబ్బులంతా తీసుకున్నారు. సరే, ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారము అప్పుడు ఏదో బండలు ఉంటే దాన్ని మంచిగా గ్రానైట్ కానీ మంచిగా సోఫా సెట్లు కానీ సెట్ చేసుకున్నారు. అయితే ఏది మంచి ప్లాస్టరింగ్ అసర్కారు చేసుకోకపోతే. ఈ కౌన్సిల్లో ఏందనంటే రెవెన్యూ వాళ్ళు నంబర్ వేయడానికి పోతే అరే మీది 600 ఉన్నది బిల్లు, గీత మంచి బిల్డింగ్ ఉన్నది అని ఒక 10 ఇళ్ళు తిరిగేసరికి తెలిసినాక ఏం చేసినామంటే కౌన్సిలర్లు మన చట్ట ప్రకారమే, రెవెన్యూ చట్ట ప్రకారము కమిషనరు రెవెన్యూ ఆఫీసర్ల మీటింగ్ పెట్టుకొని మనకు ఆదాయం పెరుగుతుంది సార్, మరి మళ్ళీ మీరు కౌన్సిలర్ అడ్డుకుంటారు అని అంటే అడ్డుకునేది ఏం లేదు, ఆదాయం పెరిగితే సంతోషం, ఎందుకంటే మనం జీతాలు సక్రమంగా ఇవ్వాలి అని అన్నీ ఎంక్వైరీ చేయమని చెప్పినాం. ఏదైతే కరెక్ట్ ఉన్నదో నిబంధనల ప్రకారము దాన్ని అట్లే ఉంచాలి, నిబంధనలకు విరుద్ధంగా ఎక్కువ కన్స్ట్రక్షన్ అయ్యి డబ్బులు తక్కువ కడుతురు అని అంటే మీరు పెంచండి అని అన్నాం. వాళ్ళకి పూర్తి అధికారం ఇచ్చినాం, పెంచిర్రు. ఇప్పుడు మనకు పర్మిషన్ల ద్వారా, ట్రేడ్ లైసెన్స్ ద్వారా, ఎల్ఆర్ఎస్ ద్వారా, మిగతా ఇంకా రెవెన్యూకి సంబంధించిన బిల్లుల ద్వారా 5 కోట్లు ఒక సంవత్సరంలో పెంచుకున్నాం. అంటే ఈ 10 నెలల్లో. అంటే ఈ కౌన్సిల్ మంచిగా పనిచేస్తున్నట్టా లేదా? సరే, మనం పెంచుతుండగా ఏదో రాజకీయ ఒత్తిళ్ళు, నేను చెప్పింది పని చేయలే కావచ్చు అని వాళ్ళ ఆలోచన విధానంతో అవినీతి అవినీతి అని అంటారు. మరి అవినీతి అన్నోళ్ళది కూడా వాళ్ళది ఏమున్నది అనేది నేను చెప్పా, అది వాళ్ళ విజ్ఞతకి ఇడిచిపెడుతున్నాము. అది అందరికీ వర్తిస్తుంది, ఏ కౌన్సిలర్ది అయినా సరే, ఏ చైర్మన్ అయినా సరే, ఈ మా హరీష్ రావు సార్ ఇల్లు అయినా సరే కొలతలు వేయర్రి, తక్కువ ఉంటే బిల్లు పెంచురని చెప్పినాం. మరి ఎవరైతే చెప్తుర్రో వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంటే తీసుకొస్తే ఈయన ఎందుకు రాజకీయ ఒత్తిళ్లకు లోబడి ఏదన్నా గ్యాంబ్లింగ్ చేసిండా, ఆయన మీద చర్య తీసుకోనికి మేము కూడా వెనకాడమని చెప్పి మీ ద్వారా తెలియజేపరుస్తున్నాం. ఇప్పుడు కౌన్సిల్లో ఏదైతున్నదో 1,79,00,000 రూపాయలు 54 చెక్కుల ద్వారా డబ్బులు ఇచ్చిరని అవినీతి అని అంటుంది. గట్లా మీరు లెక్కలు అడగండి, ఏమున్నది? 1,19,00,000 పాత కమిషనర్ అయ్యి ఈ 54 లక్షల వేలైతేనే ఈయన ఇచ్చిండు, దాంట్లో లెక్క ఉంటుంది, లెక్క అడగండి. అలా అవినీతి తేలితే మేమే కౌన్సిల్ ఇచ్చి తీర్మానం చేస్తాం, ఈ కమిషనర్ మాకు వద్దు. అప్పటి ఆఫీసర్ ఎవరైతున్నారో ఎవరి ఇంటికి పోతే వాళ్ళతో ఒత్తిడి, ఏ మరి మళ్ళీ పెంచుతారట, జర ఏమైనా చెయ్యి ఏదైనా చేయనంటే అట్లా మేమే చేసినామే. ఎందుకంటే తక్కువ ఉన్నోళ్ళను పెంచమన్నాము, ఎక్కువ ఉన్నోళ్ళను విడిచిపెట్టే సమస్య లేదని చెప్పి మేము కూడా అలా బదనామైనాం.
ఏమి జరిగింది అంటే మున్సిపాలిటీలో అవినీతి జరిగింది అని ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి దానికోసం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అవినీతి అంటే అవినీతి కొత్తగా ఇప్పుడే వచ్చిన మున్సిపాలిటీ కాదు ఇది. మన కేసీఆర్ గారి ప్రభుత్వం, హరీష్ రావు గారి ప్రభుత్వం ఉన్నప్పటి నుండి మున్సిపాలిటీకి మంచి పేరు ఉన్నది. సిద్దిపేట మున్సిపాలిటీ అంటేనే భారతదేశంలోనే ఒక నంబర్ 1 మున్సిపాలిటీగా పేరున్న మున్సిపాలిటీ ఇది. ఈ మున్సిపాలిటీ అవినీతి అంటే ఎట్లా నమ్ముతారు?
ఇప్పుడు మా కమిషనర్ గారు కావచ్చు. ఇప్పుడు ఏంది, మనము ఇంటి పన్నుల విషయంలో అవినీతి అని తీసుకొచ్చిండు. ఆయన వచ్చినప్పటి నుండేలి మనము 5 కోట్ల ఆదాయం పెంచుకున్నాం. 5 కోట్ల ఆదాయం అంటే తక్కువ ఉన్న వాటిని ఎక్కువ చేసుకున్నాం, లేని వాటికి పెంచుకున్నాం, పెంచుకొని 5 కోట్ల ఆదాయం పెంచుకున్నాం. అవినీతి జరిగిందని మిగతా వేరే ప్రభుత్వం కావచ్చు, ఇంకా ఎవరన్నా కావచ్చు, అన్నారు కావచ్చు. అవినీతి జరిగితే ఉన్న ప్రభుత్వం వాళ్ళు ఎవరున్నారో, ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నదో వచ్చి చర్య తీసుకోమనండి. వాళ్ళతో పాటు మేము కూడా పాల్గొంటాం, సహకరిస్తాం వాళ్ళతో పాటు.
సహకరిస్తాం.
అవినీతి అవినీతి అని వట్టిగా వట్టిగా మున్సిపాలిటీని బయస్ చేయొద్దు. మా మున్సిపాలిటీ ఏ దానికైనా సిద్ధంగా ఉంటుంది. మాకు హరీష్ అన్న నాయకత్వంలో మేము ఇప్పటివరకు కూడా అవినీతి అనేది ఇప్పటివరకు చేయలేము, చెయ్యము కూడా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.